బాధ అయితే చాలా ఉంటుంది కదా. ఎవరన్నా ఉంటే బాగుంటుందేమో, ఎవరన్నా ఈ టైంలో మనకు హెల్ప్ చేస్తే బాగుంటుందేమో అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మనకు ఏమంటారంటే ఆ సోర్స్ లేదు, ఆ హెల్ప్ లేదు కాబట్టి మనము ఏం మాట్లాడే పరిస్థితిలో లేమన్నమాట, అంతే.
లతకైతే అస్సలు బాగాలేదండి. అందుకోసమే హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చాము. ఉన్నట్టుండి లత పరిస్థితి ఇలా అవుతుందని అనుకోలేదు. అందుకోసమే ఏం జరిగింది ఏంటని బ్లడ్ టెస్ట్ అయితే చేస్తున్నారు. ఏం కాకూడదని దేవుడిని మాత్రం వేడుకుంటున్నానండి. చాలా అంటే చాలా టెన్షన్గా ఉంది. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాము. మాకు ఎవరు లేకుండా హాస్పిటల్లో ఇలా ఉండడం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లతకైతే తెల్లవారుజామున అస్సలు బాగాలేదన్నమాట. కడుపంతా బిర్రుగా అయిపోయింది. అందుకోసమే హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాతనైతే బ్లడ్ టెస్ట్ చేసినారు, తర్వాత ఇంజక్షన్లు కూడా వేసినారు. ఇప్పుడైతే పర్వాలేదని చెప్పినారు. కాకపోతే కొంచెం ఫుడ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పినారు. ఇంకొకటి ఏంటంటే కొంచెం వర్క్ తగ్గించుకోండి, ఇంట్లో పనులైనా పిల్లల్ని చూసుకోవడమైనా తగ్గించుకోండి అని చెప్పినారు. మాకైతే కాళ్ళు చేతులు ఆడలేదండి. ఎందుకంటే నైట్ తిని పడుకుంది, పొద్దున వరకే అంటే తెల్లవారుజాము వరకే అట్లా అవడం అయితే మేము చాలా టెన్షన్ పడిపోయినాము. మాకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేస్తే వెంటనే బండి అయితే తీసుకొని వచ్చినారు, ఆటో ఆటోలో అయితే తీసుకొని వెళ్ళిపోయినాం అనమాట. చాలా టెన్షన్ పడ్డామండి. అసలు ఎవరు చూసుకునే వాళ్ళు లేరు కాబట్టి చాలా ఘోరమైంది పరిస్థితి. ఎందుకంటే పిల్లల్ని చూసుకోవాలి, లతని చూసుకోవాలి, పిల్లల్ని తీసుకొని వెళ్ళేటట్టుగా లేదు. అందుకోసమే లతని మాత్రమే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళామండి. బ్లడ్ టెస్ట్ అయితే చేసినారనమాట. ఇప్పుడేమో పర్వాలేదు. కాకపోతే ఏంటంటే మీ జాగ్రత్త మీరు తీసుకోండి అని చెప్పినారనమాట. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా ఫుడ్ విషయంలో జాగ్రత్తగా తీసుకోండి. ఇది బాగుంటుందని మీరు మీరుగా సజెషన్ చేయడము, వేరే వాళ్ళు ఏదో ఇది తినమన్నారు అన్నట్టు ఏది పడితే అది తినకండి. మేము చెప్తా ఉంటాం కదా, ఈ ఫుడ్ బాగుంటుంది, ఈ ఫుడ్ బాగాలేదు, ఇది డైజెషన్ అవుతుంది, ఈ టైంలో ఇది తినొచ్చు, ఈ టైంలో ఇది తినకూడదని మేము చెప్తాం కాబట్టి మాకు తెలియకుండా అంతేం చెప్పం కదా. ఎవరో చెప్పిన మాటలు విని తిని ఇట్లా మీకు ఇబ్బంది తెచ్చుకోకండి అని అయితే చెప్పినారనమాట. మాకు ఒక్కటే బాధ, అంటే హాస్పిటల్లో ఎవరు రాలేదు, ఎవరు చూసేవాళ్ళు లేక మేము బాధ అవుతూ ఉంటుంది కదా. ఇక తనకు కొంచెము బీపీ డౌన్ అవ్వడము, ప్రెగ్నెన్సీలో నార్మల్గానే బీపీ డౌన్ అవ్వడము, కళ్ళు తిరిగి పడిపోవడము, వామిటింగ్స్ ఇవన్నీ నార్మలే. కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలి. తను టైం టు టైం ఫుడ్ తీసుకుంటుంది, అయినా కూడా కానీ ఏదో ఒక విధంగా ఏదో ఒక ప్రాబ్లం అయితానే ఉంటుంది ప్రెగ్నెంట్ లేడీస్కి అనేది. మేము ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కానీ ఒక లేడీ ఉన్నట్టు, లేడీ చూసుకున్నట్టుగా మేము చూసుకోలేం కదా, ఆడవాళ్ళు చూసుకున్నట్టుగా మేము చూసుకోలేము. అనడమేమో అంటారు, ఆడవాళ్ళు లేకపోయినా మీరు బాగా చూసుకుంటున్నారు ఒక ఆడపిల్లని, ఫస్ట్ డెలివరీకి ఎవరు హెల్ప్ చేయలేకపోయినా మీరు చూసుకున్నారన్నారు. మేము చూసుకున్నాము, కానీ అది ఎంత స్ట్రగుల్, ఎంత ఇబ్బంది పడ్డామో మాకు తెలుసు. కాకపోతే మేము ఎవరి మీద డిపెండ్ కాలేదు, ఎవరిని అడగలేదు, రిక్వెస్ట్గా ఏం అడగలేదు. ఏమో దేవుడు మనకు శక్తిని ఇచ్చినాడు కాబట్టి మన వరకు మనం చేసుకోగలుగుతున్నామని అనుకుంటున్నాం. కానీ బాధ అయితే చాలా ఉంటుంది కదా, ఎవరన్నా ఉంటే బాగుంటుందేమో, ఎవరన్నా ఈ టైంలో మనకు హెల్ప్ చేస్తే బాగుంటుందేమో అని అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మనకు ఏమంటారంటే ఆ సోర్స్ లేదు, ఆ హెల్ప్ లేదు కాబట్టి మనము ఏం మాట్లాడే పరిస్థితిలో లేమన్నమాట, అంతే. అంటే నేను మళ్ళీ ఎవరినో అంటున్నట్టు కాదు, ఎందుకంటే ఒకరు హెల్ప్ చేయాలి, వాళ్ళు మనకు హెల్ప్ చేయాలని మనం అనుకోవడం మన స్వార్థమే. కాకపోతే మనిషికి మనిషి సాయం అన్నట్టు ఎవరన్నా కొద్దిగా మేము ఉన్నాము అన్నట్టు భరోసా ఇస్తే మాకు అది ఒక మెయిన్ ఏమంటారంటే ఒక పెద్ద గుండె ధైర్యం లాగా ఉంటుంది. అది లేకపోవడం వలనైతే ఎంత ఉన్నా ఏం చేసినా కానీ మాకు అది వీక్నెస్గానే ఉంటుంది అనమాట. ఎవరు మోడల్ సపోర్ట్గా లేరు, ఎవరు మనకు ఏం కాదు అని చెప్పేవాళ్ళు లేరు అని ఒక గుండె ధైర్యం చెప్పేవాళ్ళు లేరని అదొక టెన్షన్ ఒక్కటి ఉంటుందండి. అది మెయిన్ మైనస్ అనమాట. అనుకోవచ్చు ఎవరో హెల్ప్ చేస్తారు, ఎవరో ఏదో చేస్తారని అనుకోవద్దు అని అనుకుంటారు మీరు. కాకపోతే ఎవరన్నా ఒక్క వ్యక్తి అన్నా మనకు మన సైడు ఉండడము అది కొద్దిగా బాగుంటుంది. కానీ ఎవరు లేకుండా ఉంటే అది ఒక అనాథ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. అది మనసు చాలా బాధపడతా ఉంటుంది. కానీ ఏం చెప్పలేను నేను ఈ టైంలో ఏం మాట్లాడాలో కూడా నాకేం తెలుస్తలేదు. వెనక్కి వరకు కూర్చుంటా కూర్చో ఏం మాట్లాడాలనో కూడా నాకేం తెలుస్తలేదండి. కాకపోతే జాగ్రత్తగా తీయాలన్నా చెయ్యి జాగ్రత్తగా ఉండమని అయితే చెప్పినారు. నేను ఒకటే అనుకుంటున్నా, ఆ దేవుణ్ణే ఒక రిక్వెస్ట్ అంతే, ఇంకా ఏం లేదు. ఎందుకంటే మనం ఎవరి మీద డిపెండ్ అవ్వడానికి లేదు, ఎవరు హెల్ప్ చేస్తారు హెల్ప్ చేయాలి అనడానికి ఏం లేదన్నమాట. అది కొంచెం బాధగానే ఉంది, కానీ మనం ఏం చేయలేం కదా. మాట రావట్లేదు, ఎందుకంటే మనసు అంత బాధ అయిపోతే మనం ఏం మాట్లాడలేము. కాకపోతే మాకైతే ఒక ఫీలింగ్ అయితే వచ్చేసింది, అనాథలాగా హాస్పిటల్ ఉంటే అది ఎవరి కోసమైనా ఎవరైనా వస్తారు, మా కోసం ఎవరు రాకపోయేసరికి బాధ ఉంటుంది కదా, అది ఎవరికి చెప్పుకోలేము. పిల్లలు చిన్న పిల్లలు, వాళ్ళను మనమే చూసుకోవాలి. అది ఈ టైంలో మాత్రం లత వాళ్ళ మదర్ ఉంటే చాలా హెల్ప్ అయ్యేది. వాళ్ళ సిస్టర్ కూడా చాలా దూరంలో ఉన్నారు కాబట్టి రాలేకపోయినారు అనమాట. అది కానీ మనకు దగ్గర దాపులో ఎవరు లేరు. ఏం బా దగ్గర దాపులో ఎవరు లేరు, అది మెయిన్ మైనస్ అనమాట. ఏమో మనము అంతే రాసుకొని వచ్చినాం కాబట్టి మనము ఏం మాట్లాడలేము, ఏం చేయలేము. ఏమంటారంటే మనకి ఇంతే ఉంది, మనకు ప్రాప్తం ఇంతే ఉంది, ఎవరు హెల్ప్ ఏమి ఉండదు, ఎవరు మనకు సపోర్ట్ చేయరు, ఎవరు మనల్ని చూస్తానికి రారు. అది మనసులో బాగా పడిపోయింది. ఫస్ట్ డెలివరీ నుంచే చాలా బాధ అనిపించింది నాకు. కాకపోతే ఇంకా ఏంటంటే నాకు నా పిల్లలు ఉంటారు రేపటి రోజున ఏదన్నా బాధ అయినా కష్టమైనా అని నేను అదొక్కటే ఫీల్ అవుతూ ఉంటా. వాళ్ళు రావాలి వీళ్ళు రావాలి అనుకునే బదులు నా పిల్లలు నాకు ఉంటారు కదా అన్నట్టు ఒకటి, అదొక్కటే నా మనసులో ఉండింది మాత్రం అంతే. కాకపోతే లతకు అంటే ఒక ప్రాబ్లం మీద ఒక ప్రాబ్లం, ఒక ప్రాబ్లం మీద ఒక ప్రాబ్లం. మెయిన్ ఏంటంటే ఒక లేడీ ఉంటే భలే ఉండేదండి. వాళ్ళ మదర్ ఉంటే చాలా అంటే చాలా సపోర్ట్గా ఉండేది. ఆమె చనిపోవడం పెద్ద ఇబ్బంది అన్నమాట. ఎందుకంటే ఒక ఆడపిల్లకు తల్లి చూసుకున్నట్టుగా ఎవరు చూసుకోలేరు. ఎంత మేము చూసుకున్నా కూడా మేము నెక్స్ట్ డే వస్తాం. అమ్మతో షేర్ చేసుకున్నట్టుగా, అమ్మకు చెప్పుకున్నట్టుగా ఒక ఆడపిల్ల హస్బెండ్కి తక్కువ చెప్తుంది. ఎవరు లేకుండా హాస్పిటల్లో అయితే దిక్కులేని వాళ్ళలాగానే ఉన్నాము. అది మాకు మనసుకు అయితే చాలా అంటే చాలా బాధ అనిపించిందండి.